ఇక పట్టు.
రెండు వీడియోలు పెడతారా?
నడుతుంది. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 నవంబర్ 2024 శనివారం సాయంత్రం ఈరోజు వీడియో నేను మళ్ళీ రేపు నైట్ కానీ ఎల్లుండి నైట్ కానీ ఢిల్లీ వెళ్తున్నా. ఒకటి 2022 model Toyota Innova Crysta 2.4 G version, 73,000 kilometre తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి, హర్యానా రిజిస్ట్రేషన్, సోనిపత్ నెంబర్. ఆ బండికి సంబంధించిన ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఆల్రెడీ బండి కస్టమర్ తీసుకొచ్చి మా ఇంటి దగ్గర ఢిల్లీలో ఏదైతే నేను ఉంటానో ఆ లొకేషన్లో పార్కింగ్లో పెట్టి తాళసే కూడా ఇచ్చి వెళ్ళిపోయిండు. ఇంకొంచెం పేమెంట్ ఉంది, అది రేపుగా సోమవారం వరకు పేమెంట్ అయిపోతుంది. నేను సండే నైట్ కానీ మండే మార్నింగ్ కానీ ఢిల్లీ వెళ్తున్నా. ఆ బండి తీసుకొని వెంటనే బయలుదేరేస్తా. ఒక రోజుకు మించి అక్కడ ఉండా. ఎవరన్నా ఢిల్లీ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు 7 సీటర్ వెహికల్ ఉంది, ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకొని వస్తాయి. ఈ బండి విషయానికి వస్తే Maruti Swift Dzire VXi 2021 September manufacturing, 2022 February registration. One second, 2021 September manufacturing, 2022 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2037 ఫిబ్రవరి 10 తారీఖు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఓన్లీ పెట్రోల్ బండి, ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. Customer extra fitting alloy wheels వేయించుకున్నాడు. షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు, అవి షోరూమ్లో కొనుక్కున్నాడు. మారుతి కంపెనీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. బండికి ఈ బంపర్ ఇక్కడ చిన్న కుక్క తగిలితే బంపర్ డ్యామేజ్ అయింది, కానీ షోరూమ్ బంపరే ఉంది, వాళ్ళు రిప్లేస్ చేయాలి. అది నడుస్తుంది, దాన్ని ఆల్టరేషన్ చేయొచ్చు, ఆపరేషన్ చేసి ఆల్టరేషన్ చేయొచ్చు. ఈ బండి హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం 36,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ 2021 నుంచి 2022 సెప్టెంబర్ దాకా నిల్లిప్పు ఉంటుంది. 2022 నుంచి 2023 దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. 2023 నుండి 2024 దాకా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. నాకు తెలిసి అది అయిపోతే మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ కట్టి ఉంటారు. కట్టి
ఫుల్.
మొన్న ఈ నెల 10వ తారీఖు నాడే వేసారంట. మళ్ళీ 2025 11వ నెల వరకు మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. కేవలం 36,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Maruti Swift Dzire VXi Nexa blue colour, first owner బండి. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన కంపెనీ టైర్లే ఉన్నాయి. స్టెప్నీ 100% ఉంది. బ్లూ కలర్ బండి, 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్ ఇది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా మీకు నేను ఆర్సీ కార్డు పెడతా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, TS 15, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సంగారెడ్డి రిజిస్ట్రేషన్. మన సార్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. సంగారెడ్డి కానీ హైదరాబాద్లో ఉంటాడు. హైదరాబాద్ నుంచి వాళ్ళ బ్రదర్కి ఇచ్చి నా దగ్గరికి బండి పంపించింది. ఆ సార్ కూడా వీడియో వెనకాల బ్యాక్ సైడ్ ఉన్నాడు. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. సార్ను లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ క్లోజ్ అయింది. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరి, మాకేం ప్రాబ్లం లేదు. ఆయన దగ్గర ఒక 10,000, మీ దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. బండి జగిత్యాల ఉంది సార్. ఇది హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. చాలా మంది జగిత్యాల అంటే మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల అనుకుంటారు. జడ్చర్ల వేరు, జగిత్యాల వేరు సార్. జగిత్యాల అంటే కరీంనగర్ జిల్లాలో వస్తుంది.
జడ్చర్ల అంటే మహబూబ్నగర్ జిల్లా వస్తుంది. హైదరాబాద్ నుంచి మీకు అది 50-60 కిలోమీటర్ దూరం ఉంటుంది. మాదేమో 200 కిలోమీటర్ దూరం ఉంటుంది. మీరు జేబీఎస్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉంటే, మాకు ట్రైన్ సౌకర్యం లేదు. ఒకటి ఉంది కానీ అది కరీంనగర్ నుంచి నిజామాబాద్ పోతుంది. దానికి మీకు సూట్ కాదు, రారాదు. డైరెక్ట్ బస్ ఎక్కుతారంటే ఇక్కడ దిగుతారు. మీకు లొకేషన్ గూగుల్లో చూసుకున్న మా లొకేషన్ కనబడుతుంది. Charithya Car Bazar new location అని కొట్టండి, సీదా ఇక్కడికి వచ్చేస్తారు. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికి కాల్ చేసినా ఓనర్ లైన్లకు తీసుకుంటాం. తీరా ఓనర్ లైన్లకు తీసుకున్నాక నాతో 6 లక్షలకు అడిగి ఆయన లైన్లకు తీసుకోకుండా 4కి ఇస్తావా 3కి ఇస్తావా అని అడగకూర. ఆయన ఫోన్ కట్ చేస్తాడు, బిజీ ఉంటాడు కాబట్టి. సార్కి Maruti Swift Dzire VXi front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ సెసి చూసుకోరి, జెన్యూన్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ABS brake ఉంది. బానెట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ సార్. ఇప్పటివరకు బానెట్కు పానవెట్లే. Right side apron original, right side chassis okay ఉంది. ఇంజన్ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. ఇంజన్ ఎక్కడ నీళ్ళలో మునిగిన బండి కాదు. అందుకే చాలామంది వరదల మునిగిన బండ్లు కూడా అమ్ముతారు. కొనుక్కునేటప్పుడు చూసుకొని కొనుక్కోర్రి. మారుతి స్విఫ్ట్ Dzire VXi 2021 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2022 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు జీవితకాలం ఉంటుంది. 36,471 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Normal AC, Bluetooth connection, music system, manual transmission, 5 speed gear box, rear AC కూడా ఉంటుంది. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ లేదు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ మాత్రమే ఉంది. టూ కీస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్ సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. నెక్సా బ్లూ కలర్. బండికి రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్లతో సహా ఒరిజినల్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం 36,500 kilometers మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని, ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. టైల్ ల్యాంపులు ఒరిజినల్ ఉన్నాయి. Dickey door original, dickey glass original. Stepney వాడలే ఇప్పటి వరకు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ ఉంది. ఇక చూసుకోరు, సిల్ టైర్ ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. రియర్ సెన్సార్లు ఉన్నాయి. రియర్ కెమెరా కూడా ఉంది బండికి. 7,25,000 సార్ బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. మీ కస్టమరు ఈ alloy wheels extra fitting sir. ఇది షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్సే. కాకపోతే కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు, వీల్ క్యాప్లు ఊకే పడిపోతాయని. అవి నాకు తెలిసి 20,000 పైన ఉంటుంది దాని ఖర్చు. 7.25 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. అది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.